హాయ్ ఫ్రెండ్స్, ఈ వేసవి కాలంలో పండు మిరపకాయలు వేసుకుని ఇలా పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమోటోస్ ఫ్రై చేసుకోండి. అలాగే అదే కడాయిలో పండు మిరపకాయలను కూడా ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రోటిలో పండు మిరపకాయలు, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వేయించుకున్న జీలకర్ర, తగినంత సాల్ట్, వేయించుకున్న వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుని రోటిలో బాగా దంచండి మెత్తగా అయ్యేంత వరకు. ఇది మెత్తగా అయిన తర్వాత వేయించుకున్న ఆనియన్స్, టమోటాలను కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు రోటిలో బాగా దంచండి. ఇది చపాతీ, రోటీ, దోశలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వేసవికాలంలో పండు మిరపకాయలు వేసుకొని ఇలా పచ్చడి అనేది చేసుకోండి. నెయ్యి వేసుకొని తిన్న రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇలా రోట్లో దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దేనిలోకైనా టేస్ట్ అనేది సూపర్ అండి. ఇది మెత్తగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోండి. దీనికి చివరిగా పోపు అనేది వేసుకుందాము. పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవడం కన్నా ఇలా పండు మిరపకాయలు వేసవి కాలంలో వేసుకొని చేసుకుంటే 2 రోజులైనా నిల్వ ఉంటుందండి పచ్చడి. పోపు అనేది వేసుకోండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.